నమస్కారం. శ్రీ సదా న్యూస్ యాదాద్రి ప్రేక్షకులకు శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాశుభ ఫలితములు, మీ రాశి వారికి రాజపూజ్యములు, ఆదాయ వ్యయముల వివరణ. సింహరాశి వారి ఫలితాంశం. మఖా నక్షత్రం 4 పాదములు, పుబ్బా నక్షత్రం 4 పాదములు, ఉత్తర ఫల్గుని నక్షత్రం ఒక పాదం కలిపి సింహరాశి. ఈ సింహరాశికి 11 ఆదాయం, 11 వ్యయం, 3 రాజపూజ్యం, 6 అవమానం. ఈ సింహరాశి వారికి మే 15 నుండి గురువు 11వ రాశిలో సంచరిస్తున్నాడు. అక్టోబర్ 19 నుండి డిసెంబర్ 5 వరకు 12వ రాశిలో, తిరిగి 11వ రాశిలో సంచరిస్తున్నాడు. శని అష్టమ స్థానంలో, రాహు సప్తమ స్థానంలో మే 18 నుండి, కేతు లగ్న స్థానంలో సింహరాశిలో సంచరిస్తున్న ప్రభావం చేత విశేషమైనటువంటి దైవ కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అవకాశం ఉంది. గురువు 11వ స్థానంలో ఉన్న కారణం చేత దేవాలయాలు, విశేషమైనటువంటి దైవ యజ్ఞ యాగాది క్రతువులు వీరి ద్వారా జరిగేటువంటి అవకాశం ఉన్నది. కొత్తగా నూతన నిర్మాణాలు అంటే గృహ నిర్మాణాలు చేయగలరు. సంతానం లేని వారికి సంతానం కలిగేటువంటి అవకాశం ఉన్నది. విద్యా విషయంలో, విదేశాలకు వెళ్ళేటువంటి విషయాల్లో ఈ రాశివారు చాలా శుభ ఫలితాలను పొందుతారు. విదేశాల్లో ఉద్యోగాలను కూడా ఈ యొక్క రాశి వారికి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అష్టమ శని ప్రభావం చేత విదేశాల్లో గ్రీన్ కార్డుల యొక్క అంటే అక్కడి కార్డుల యొక్క ప్రభావం కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. ఆ సమస్యలు తొలగటానికి సింహరాశి వారు ఆంజనేయ స్వామి ఆరాధన, వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన, గణపతి ఆరాధన చేస్తే సత్ఫలితాలు కలుగుతాయి. ఉన్నతమైనటువంటి స్థానాలను పొందగలుగుతారు.
Like and subscribe. Like and subscribe.